మండలం పరిధిలోని సుంకరపాలెం శ్రీ శిరిడి సాయిబాబా వారి ఆలయంలో 8వ మాఘమాసం సూర్య నమస్కారాలు పూజలు మంగళవారంతో ఘనంగా ముగిశాయి. బాబావారి ఆలయంలో జనవరి 19వ తేదీ నుండి ఆలయ అర్చకులు అప్పల సూర్య కామేశ్వరరావు నేతృత్వంలో సూర్య ఉపాసకులు బ్రహ్మశ్రీ ఇంద్రకంటి రత్నసాగర్ బ్రహ్మత్వంలో ఈ పూజలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. మండలం పరిధిలోని సుంకరపాలెం శ్రీ శిరిడి సాయిబాబా వారి ఆలయంలో 8వ మాఘమాసం సూర్య నమస్కారాలు పూజలు మంగళవారంతో ఘనంగా ముగిశాయి. బాబావారి ఆలయంలో జనవరి 19వ తేదీ నుండి ఆలయ అర్చకులు అప్పల సూర్య కామేశ్వరరావు నేతృత్వంలో సూర్య ఉపాసకులు బ్రహ్మశ్రీ ఇంద్రకంటి రత్నసాగర్ బ్రహ్మత్వంలో ఈ పూజలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. మాఘమాసం నెల రోజుల పాటు ముఖ్యంగా ప్రతి ఆదివారం ప్రత్యేకంగా సూర్య భగవానుడికి పూజలు నిర్వహించారు. ఈ పూజల్లో భాగంగా చివరి రోజు ఆలయంలో జరిగిన విశేష పూజల్లో ఆలయ ధర్మకర్త దివంగత నాయకులు పెద్దిరెడ్డి కృష్ణ వినాయకరావు సతీమణి బాలత్రిపుర సుందరి పలువురు ప్రముఖులు పాల్గొని సూర్య భగవానుడికి పూజలు నిర్వహించారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, మండపారాధన, సూర్య నమస్కారాలు, సౌర హోమం, అరుణ హోమం, పూర్ణాహుతి పూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అప్పల సూర్య కామేశ్వరరావు మాట్లాడారు. ప్రతి సంవత్సరం అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తున్న మాఘమాసం పూజలకు సహకరిస్తున్న భక్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సూర్య భగవానుడి ఆశీస్సులతో అందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఐశ్వర్యాలతో ఉండాలని కోరారు. ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు ఈ పూజల్లో పాల్గొని సూర్య భగవానుడి ఆశీస్సులను పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
కొంచెం.
సూర్య నమస్కార పూజ పూర్ణాహుతి అనంతరం బ్రాహ్మణ ఆశీర్వచనం. ఓం యో వైదాం.
ఓం సాయి శ్రీ సాయి గోవిందా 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 గోవిందా.
ఫ్రైలో రాలేదు, ఫ్రై ఎప్పుడు అక్కర్లేదు.
అడిగారు అడిగారండి.
అడిగారా? ఎవరో ఒకరు అడిగిన వాళ్ళకి ఏంటంటే పప్పు అయింది కదా కూర.
ఇంకా అలాగే ఫ్రై
నేను సుబ్బారావు సార్, ఒకసారి నిలబడి.
సార్ తీసుకో.
నాకు తెలియదు మరి, చెప్పాలి కదా మరి. ఏరి మీరు ఎప్పుడైనా తీసుకొచ్చి చూపిస్తే మీ తోటగాళ్ళ తెలుస్తుంది నాకు.
అయిపోయిన తర్వాత ఇది వేసిన తర్వాత బొమ్మ తీసేయండి, కట్టేసుకోండి.
వీళ్ళిద్దరు.
పప్పు చూపించవా? మా అక్క గట్టి కలుపుంది. పప్పు వేస్తుంది బాగా రబ్బు పిండి కలుపుకున్నారు నాకు ఒక.
ఇటు పక్కకు ఒకళ్ళని అలా వచ్చేయమంటే వీళ్ళు కూర్చుంటారు.
శివ మంచి సర్వీస్ చేస్తాను.
అయినా ఎండగా ఉంది, వద్దులే ప్రకాష్. సార్ వస్తున్నారు.
శ్రీ గురుభ్యో నమః.
గట్టిగా చెప్పండి.
భానో భాస్కర మార్తాండచండరశ్మిదివాకరః ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాం సదేహి మే. శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. గత 8 సంవత్సరాలుగా యానం బైపాస్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ సాయిబాబా వారి గుళ్ళో 8 సంవత్సరాలుగా సూర్య నమస్కారాల పూజా కార్యక్రమం జరుగుతోంది. అయితే ఈ 8 సంవత్సరాల్లో ఇది 8వ సంవత్సరం. ఈ 8 సంవత్సరాలలో మాఘమాసం ప్రారంభం నుంచి ఇవాళ అమావాస్య మంగళవారం, ఈ రోజుతో ఈ సూర్య నమస్కారాల పూజా కార్యక్రమం పూర్తయింది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. అంటే మనకి ప్రత్యక్షంగా కనబడేటువంటి భగవంతుల్లో ఆయన ఒకడు.
భగవంతుడు కనబడట్లేదు కనబడట్లేదని చాలామంది అంటూ ఉంటారు. కానీ మనకి ఎదురుగుండా ఉండి మనకి కనబడి మన జాతికి, మానవులకే కాదు మొత్తం ఈ భూమికి అంతటికీ కూడా శక్తినిచ్చేది ఎవరయ్యా ఉంటే అది సూర్యనారాయణమూర్తి ఒకడే. ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహంతోనే ఈ లోకమంతా కూడా నడుస్తుంది. భూమిని శుద్ధి చేయలేకపోవచ్చు, అలాగే అపవిత్రత చేయొచ్చు, నీటిని అపవిత్రత చేయొచ్చు, అలాగే గాలిని అపవిత్రత చేయొచ్చు. కానీ సూర్యనారాయణమూర్తిని మాత్రం ఎవరు అపవిత్రత చేయలేరు. ఎందుకంటే ఆయన యొక్క కిరణాల ద్వారానే ఈ భూమి అంతా కూడా పవిత్రత చెందుతోంది. అలాంటి సూర్యనారాయణమూర్తికి మెచ్చిన మాసం, నచ్చిన మాసం, పుట్టిన మాసం ఈ మాఘమాసం. కాబట్టి ఈ మాఘమాసంలో గత 8 సంవత్సరాలుగా మేము చక్కగా సూర్య నమస్కారాలు చేసుకుని మాఘమాసం ఉండగానే పూర్ణాహుతి చేసుకుంటున్నాం. కాబట్టి అమావాస్య రోజునే ఇక్కడ పూర్ణాహుతి జరుగుతోంది. కాబట్టి శరీరం అంటే ఆరోగ్యం సంబంధించిన విషయం కాబట్టి ఈ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది సూర్యనారాయణమూర్తి. కాబట్టి ఆ సూర్యుడి అనుగ్రహంతో భక్తులందరికీ కూడా ఆరోగ్యం కలగాలని ఇక్కడ సూర్య నమస్కారాలు పూజ చేయడం జరుగుతోంది. భక్తుల సహాయ సహకారాలతో 8 సంవత్సరాలుగా చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా యథావిధిగా ఈ సూర్య నమస్కారాల పూజ కార్యక్రమంలో పాల్గొని ఇప్పుడు పూర్ణాహుతి కార్యక్రమం ఇప్పుడే పూర్తయింది. ఈ పూర్ణాహుతి చూడడం ద్వారా ఈ పూజ నెల రోజులు పూజ చేసుకున్న ఫలితం వస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి మాసం మాఘమాసం కాబట్టి ఈ మాఘమాసంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే భగవంతుడికి మనం కృతజ్ఞత చూపించాలి అంటే మాత్రం అది సూర్యనారాయణమూర్తికి మాత్రమే మనం కృతజ్ఞత చూపించాలి. ఎందుకంటే మనం అందరం కూడా ఇలా ఉండడానికి కారణం సూర్యనారాయణమూర్తి. ఆయన అనుగ్రహం లేకపోతే ఈ భూమి మీద ఏది జరగదు. కాబట్టి చేయవలసిన పనిలో ముఖ్యంగా ఏమిటంటే సూర్యుడు ఉదయించకుండానే లేచి సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ భూమి మీద చేయవలసిన పనులన్నీ చేయవలసిందిగా భక్తులందరికీ కూడా మనవి. అలాగే ఆదివారం నాడు చాలా విశేషమైనటువంటి దినం మనకి, మొట్టమొదటి రోజు ఆదివారం వారానికి. అలాంటి రోజున మాంసాన్ని త్రితైల మధుమాంసాన్ని రవివారే విసర్జయేతం చెప్పబడింది. కాబట్టి ఆదివారం నాడు మాంసం తినడం కానీ, మద్యం సేవించడం కానీ, స్త్రీని తాకడం కానీ ఇలాంటి పనులు చేయడం వల్ల 7 జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ ఒకే జన్మలో అష్టదరిద్రుడిగా అనారోగ్యంతో పుట్టడం జరుగుతుందని చెప్పబడుతోంది. కాబట్టి ఇలా మన సంస్కృతిలో మన సాంప్రదాయాల్లో ఉన్నటువంటి పాటించి భక్తులందరూ కూడా ఐశ్వర్యాన్ని పొందుతారని, ఐశ్వర్యం అంటే ఆరోగ్యం, ఆరోగ్యాన్ని పొందుతారని, ఈ స్వామివారికి జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొంటారని మనం శుభం.